హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Sampath Manju couple black. ఈరోజైతే కామెడీ ఏమో వీడియోలో చూద్దామా? భార్య, నాకు ఒంట్లో బాగాలేదండి, ఈరోజు వంట చేయలేదు. భర్త, అయ్యో నిన్ను షాపింగ్కి తీసుకెళ్దామని ఆఫీస్ నుండి త్వరగా వచ్చా కదా. భార్య, నేను తమాషాకి అలా చెప్పానండి, వెళ్తాం పదండి షాపింగ్కి. భర్త, బంగారం నేను కూడా నీతో తమాషా చేశానంతే, ఇంకా వంట చేసే తొందరగా. భార్యాభర్తలు వాకింగ్ అని పార్కుకు వెళ్తున్నారు. రోడ్డు మీద రెండు గాడిదలు వారికి ఎదురయ్యాయి. వాటిని చూసి భర్తను ఆట పట్టించాలనుకుంది భార్య. భార్య, ఏవండి మీ బంధువులు వస్తున్నారు, పలకరించారా? భర్త, అత్తయ్య మావయ్య ఎలా ఉన్నారు? మీ కూతురు నేను వాకింగ్కి అని వెళ్తుంటే మీరు ఎదురయ్యారు. భార్యకు ఫోన్ చేసి ఎక్కడున్నావే అని అడిగాడు భర్త. భార్య, కిచెన్ హాలుకు మధ్యలో ఉన్న తలుపు పక్కన ఉన్నానని భార్య చెప్పింది. నీకేమైనా పిచ్చా, ఇంట్లో ఉన్నానని చెబితే సరిపోతుంది కదా అని అన్నాడు భర్త. మీకేం మెంటల్ ఎక్కిందా? ల్యాండ్లైన్కి కాల్ చేసి ఎక్కడున్నావని ఎవరైనా అడుగుతారా అండి? ఈరోజు సాయంత్రం ఆరు గంటలకు డిస్కవరీ ఛానల్లో ముప్పై అడుగుల పామును చూస్తారట, మర్చిపోకుండా చూడదినా అని చెప్పింది పక్కింటి సుబ్బమ్మ. నాకు ఆ అదృష్టం లేదులే వదినా, మా టీవీ అంత పెద్దది కాదు, ఇరవై ఒక్క అంగుళాలే అని పెదవి విరుస్తూ చెప్పింది కాంతమ్మ. సెలవులకి మైసూరుకి, ఊటీ, కొడైకెనాల్ వెళ్దామండి అడిగింది భార్య. ఎందుకు? టీవీలో యాత్రా స్పెషల్ ప్రోగ్రాం చూస్తున్నావుగా అని చెప్పాడు పిసినారి భర్త. రోజు టీవీలో వంటల ప్రోగ్రాం చూస్తున్నారుగా, తినడం మానేశారా అని రుసరుసలాడింది భార్య. నెలకు కొత్త చీర కొనుక్కుంటున్న సౌమ్యను రమ కలుసుకుని, ప్రతి నెలా మీ వారు డబ్బులు ఎలా ఇస్తున్నారు అని అడిగింది ఆశ్చర్యంగా. మరేమీ లేదులే, నెలకొకసారి పుట్టింటికి పోతా అని బెదిరిస్తున్నాను. వెంటనే మా ఆయన నాకు రాను పోను రైలు ఛార్జీలు ఇస్తారు. అవి తీసుకుని పుట్టింటికి వెళ్లకుండా వెంటనే చీర కొనుక్కుంటాను అనింది సౌమ్య. ఏమి ఈరోజు మన పెళ్లి రోజు కదా, నువ్వు అడిగినట్టే షాపులోని మిక్సీ దొంగలించి తెచ్చా చూడు అని గర్వంగా మీసం మెలేస్తూ చెప్పాడు దొంగ మొగుడు సోమయ్య. ఏడ్చినట్టే ఉంది. ఆ పలానా షాపులోనే తెమ్మని ఎందుకని మిక్సీతో పాటు కుక్కర్ ఉచితమని ప్రకటన ఇస్తున్నారని కదా, మరి దాన్నెక్కడ దాచారు అని నిలదీసింది దొంగ పెళ్ళాం కనకం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కామెడీ వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye friends.